మన ముద్దుల కన్నా ఈ జిల్లాకే హనుమంతుడు రాదా ఏ రాష్ట్రాలకే ప్రదేశానికి అలాగే దండేసి బొట్టెట్టి పసుపు రాసి డెకరేషన్ బ్యాగ్ పడుతున్నా చిన్న ధైర్యం వచ్చింది బావా మీరు ముందు పోద్రాడ్రా మనల్నే వండేసి బిర్యానీ చేసి అన్నాడు చూస్తా అంటే అడుగు ఇంట్లో పెట్టావంటే కాళ్ళు నరుకుతా నరుకుతాచుకోవడానికి మామగారి చేతులు పెట్టింది ేబీ అవును నువ్వు ఇంకా నిద్రపోలేదా నువ్వు ఇలా మెలుకుంటే నీ ఆరోగ్యం అయిపోతు చెప్పు అసలే ఊళ్ళో డాక్టర్ లేడు నీకేదనైతే నాకెవ్వలేడు బేబే ఒక వర్ష కాళ్ళు నొక్కేమంటావా కళ్ళు మూత అడిపోతాయి పని నేనేం చేశానే పండగ ఊళ్ళో అందరు అడిగితే స్టెప్ చేశా మా వాళ్ళు అందరు మందు కొట్టారు నేను కొట్టానంటి లేకపోతే ఊళ్ళో ఏ ఆడదాని మీద పెద్ద నరికేస్తాను పోటీ చేస్తాను అంటున్నావు

నువ్వు కొంచెం కుళ్ళు మొద్దానివే ఎందుకంటే నీ మొగుడికి కొడుక్కి రాని పేరు నాకు వచ్చేస్తుందని కొత్త కొత్త కొత్తలా ఆడిపోతున్నావు ఏదైనా చేసేయడానికి మా అమ్మగారు ఎలకనో పిల్లినో కాదు పులినే ఈ పులేవరి దగ్గర పెరిగింది ఈ సింహం దగ్గర బేబీ నీ ఆశీర్వాదం నాకుందే పంచభూతాలు నా చుట్టూ తిరుగుతూ కాపలాగా ఆసేసుకోవో అది సరే గాని ఆకలి గురించి ఏం నేను వంట చేయలేదు నువ్వు ఇక్కడ పొయ్యి మీద పాలు పెడితేనే అక్కడ పొలంలో ఉండి యువత నువ్వు పాయసం వండుతున్నావని జీడిపప్పు పాయసం నేను చూసుకుంటాలే కోల్ కోల్ బేబే ఈ పాయసం తోటే పడేసినట్టున్నా ముసలాన్ని అబ్బో నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా ఇదిగో బేబే పడుకున్నాకి ఈజీ కదా అని అప్పుడు నరిగే ఒక కాళ్ళు నన్ను మోయలేక సత్తావు ఈ జరుకులతోటే తాత బెదిరి సన్యాసుల్లో ఒక జంపై అయిపోయినట్టున్నాడు ఉంటే ఫ్రీగా పెరన్నోళ్లి ప్యాకెట్ ఇచ్చినట్టు కండలతో పాటు ఎంత అందంగా పుట్టాడు ఏం తింటాడే బాబు కత్తిలా ఉంటాడే అతన్ని చూపులతోనే తినేకి ఇలా రోడ్ దొరికితే పెళ్ళవకపోయినా పర్వాలేదు

రోజు సుబ్బమ్మ గారితో గడ్డి వాంగనక దూరుతుంది అది కూడా చూసారా అది లోపలికి వెళ్తుండగా చూసారా వెళ్ళిన తర్వాత చూసారా లోపలికి వెళ్ళే వరకు చూసాం లోపలికి వెళ్ళిన తర్వాత మ్యాటర్ ఇక్కడ కదా ఏ ఇన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది కొండలు చూడవే పిక్కల్లా ఉన్నాయి కొడవలు ఇచ్చుకుని కొట్టానంటే ముక్కు మొహం కట్ అయిపోద్ది మీ మొహాలకి మా బావ కావాలా ఏంటే హనుమంతు నీకు మొగుడవుతానని కాగితం రాసిచ్చాడా లేక నువ్వే కావాలని కలవరిస్తున్నాడా ఏ నాకు మా బావంటే ప్రేమ కానీ మా బావకి నేనంటే ప్రాణం అసలు నిన్న రాత్రి ఏం జరిగిందో తెలుసా ఎవరు ము క్రికెట్ సోతనా కప్పు మాదే రావా నేనే నాగులకొండ పేసినట్టు కత్తిర్రాని దయచేసి వినండి ఈ కి ఆ సౌకర్యం లేదు కార్తీ అయిపోయినట్టుంది ఏ రోజులు కాలేదు నిన్ను కలవటానికి పగలంతా అస్సలు పట్టించుకోవు రాత్రైతే వదిలిపోవు ఓసే నా పిచ్చి సత్యవతి మాంసం తిన్నాం కదా ఎముకలు మెల్లో వేసుకొని తిరుగుతావా మరదల దగ్గరికి వెళుతున్నాను కదా అని పొద్దున్నే మల్లెపూలు చేతికి చుట్టుకొని తిరుగుతామే ఇప్పుడు ఏం కావాలి నువ్వు నా చేతికి చిక్కితే చెరుపు రసం తీస్తా నెల తిరగకుండానే నీచేతా పోవే ఇది నేను ఏంటమ్మా పందెం నువ్వు అలా చేస్తే ఇంకోసారి మేమెవరం హనుమంతారికారు కూడా చూడం చూసాం ఆ కొట్టు కట్టేసి వెళ్ళిపోండి నేను మా హనుమంత్ బావతో పర్సనల్ గా మాట్లాడాలి పర్సనల్ అంటుంది ఇంగ్లీష్ నువ్వు నేర్పేవా లేకపోతే అంత కరెంట్ గా ఎలా మాట్లాడుతుంది కరెంట్ గా అదే అదే ఓయ్ వెళ్ళమంటే మీకు కాదు మీరు అది అది ఒక్కసారి ఐ లవ్ యూ చెప్పు బావా ఓ పని అది ప్రేమించిన వాళ్ళకి చదువుతారు నేను ప్రేమిస్తున్నాను మన సంత నువ్వే నువ్వే కావాలి నువ్వు లేకు నేను లేను

లాంగ్ జంపా నువ్వు తిరిగా జంప్ నీళ్ళు తాగిసింది పొట్ట నొక్క కక్కించి నేను పెళ్లి కాకుండా పొట్ట నొక్కేసేదానికి పెళ్లి చేసుకోవాలి ఏంటి నువ్వు కాను నువ్వు కానీ చెప్తాను చెప్తా సైన్స్ ట్రీట్మెంట్ ఏమైందిరా నువ్వు కానీ ఆ శుభం చూస్తే బాగోదురా అదే నువ్వే కానీ తప్పదా కానీ చెప్తుంటే కదే దీనికి ఏ వచ్చు కదరా వచ్చి కదా ఏ తోచినోళ్ళు మునగకూడదు అంటే అవును ఈ ఐడియా నాకు ముందు రాడేదేటి గుర్ర నోళ్ళకు వస్తాది ఇప్పుడు ఇస్తా చూడండి రాస్కా